ఏకాదశి రోజున వినవలసిన అంబరీషుని కథ. అంబరీషుడు అనే రాజు నాభాగుని కుమారుడు. ఒక రోజున అంబరీషునికి శ్రీమన్నారాయణుని అనుగ్రహం పొందాలని కాంక్షించినది. తను ఇలా అనుకున్నాడు. ఇరవై నాలుగు ఏకాదశులు వ్రతం చేసి శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందాలని అనుకున్నాడు. అలా తను ఇరవై నాలుగు ఏకాదశుల పాటు వ్రతం చేసి ఉపవాసం ఉండి ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి గడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష విరమించి ద్వాదశి పారాయణ చేయడానికి సిద్ధమైనాడు. ముందుగా బ్రాహ్మణ సమారాధన చేయబోతుండగా దుర్వాస మహర్షి అక్కడికి వస్తాడు. దుర్వాసుడికి అర్ఘ్యము పాద్యాలు ఇచ్చి భోజనానికి కూర్చోమనగా ఆ మహర్షి తను నది స్నానానికి వెళ్ళి వస్తానని స్నానార్థం నదికి వెళ్ళిన దుర్వాసుడు ఎంతకీ తిరిగిరాడు. ద్వాదశి గడియలు ముగిసిపోతున్నాయని భావించి ద్వాదశి గడియలు గడవక ముందు తన దీక్ష విరమించాలని, అలా విరమించకపోతే ఏకాదశి దీక్ష ఫలితం ఉండదని అంబరీషుడు ద్వాదశి గడియలు ముగియక ముందు భుజించకపోతే వ్రతభంగం కలుగుతుందని భావించి భుజిస్తే అతిథి అయిన దుర్వాస మహర్షిని కించపరిచినట్టుగా ఉంటుందని, అవమానించినట్టు ఉంటుందని ఏమి చేయాలో తోచక పెద్దల సలహాల మేరకు భుజించకుండా ఓన్లీ శ్రీమన్నారాయణునికి సమర్పించిన పాదతీర్థాన్ని స్వీకరించాడు. ఈ దీక్ష విరమణ చేస్తాడు. అలా చేసిన తర్వాత దుర్వాస మహర్షి నది స్నానం ముగించుకొని వస్తాడు. ఈ ఇలా రాగానే అతిథి కంటే ముందు తిన్నందుకు ఆగ్రహోత్తుడై తన జటాలలో ఒకదానిని నేలపై కొట్టి మహామృత్యుని సృష్టించి అంబరీషుని మీదకి వదులుతాడు. దానిని విడిచిపెడతాడు. అంబరీషుడు విష్ణు భక్తుడు కావడం వలన శ్రీ మహావిష్ణువు అంబరీషుని రక్షించుకోవడం కోసము సుదర్శన చక్రం విడిచిపెడతాడు. సుదర్శన చక్రము ఆ రాక్షసుని చంపి దుర్వాసుని మీదకు వెళుతుంది. బ్రహ్మ శివుడు కూడా దుర్వాసుని రక్షించలేరు. ఆ సుదర్శన చక్రం నుండి రక్షించగలిగేది శ్రీమన్నారాయణుడే అని తలంచి వైకుంఠము వెళతాడు. వైకుంఠము వెళ్ళినా ప్రయోజనం అనేది ఉండదు. వైకుంఠముకు చేరి శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తాడు. మహావిష్ణువు దుర్వాసునితో తాను రక్షించలేనని, అది నా వల్ల కాదని, అది ఒక అంబరీషుని వల్లనే అవుతుందని, నువ్వు వెళ్ళి అంబరీషుని శరణు వేడమని చెబుతాడు. అప్పుడు గతిలేక దుర్వాస మహర్షి అంబరీషుని వేడుకుంటాడు. అప్పుడు సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారిని శ్రీ మహావిష్ణువు కంటికి రెప్పలా కాపాడతాడు అనడానికి ఈ ఒక్క తార్కాణం సరిపోతుంది.